ఈ కార్యక్రమానికి వచ్చేస్తున్న మీడియా ప్రతినిధులందరికి మరియు మా బాబాయ్ నట శిర్మ నందమూరి బాలకృష్ణ యువసేన ఫ్యాన్స్ అందరికీ కృతజ్ఞ నమస్కారాలు ఈరోజు చాలా సంతోషంగా ఉంది తుములో గారు ఈ సినిమాని రీ రిలీజ్ చేస్తున్నారు మార్చి రెండున పుట్టి నైజాంలో దాదాపు వంద థియేటర్లో రిలీజ్ చేస్తున్నారు మళ్ళీ ఆంధ్ర కర్ణాటక ఫిఫ్టీ స్క్రీన్స్ ఫిఫ్టీ అబ్బా సెన్సేషన్ మహారాష్ట్ర సోలాపూర్ ఇలా ఎన్ని స్టేట్స్ అయితే అన్ని స్టేట్స్లో సాధ్యమైనంత వరకు బాగా రిలీజ్ చేస్తున్నారు ఇది ఒక పెద్ద రికార్డు రిలీజ్ ఇన్ని థియేటర్స్ రిలీజ్ చేయడం అనేది ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు లేదు నైజాం ఏరియాలోనే వంద థియేటర్ అంటే ఒకసారి ఆలోచించండి ఎంత హిస్టరీ ఇది అప్పుడు నైన్టీన్ నైన్టీ నైన్లో సంక్రాంతి లో ఈ సినిమా రిలీజ్ చేయడం జరిగింది సంక్రాంతి అంటే బాలకృష్ణనే ఎందుకంటే ఇంత ముందు ముద్దుల మామే కానీ దాని పెద్దనే సినిమా కానీ ఇవన్నీ సంక్రాంతిలో రిలీజ్ అయ్యి చాలా రికార్డ్స్ క్రియేట్ చేసినాయి తర్వాత సమ్మసింహారెడ్డి వచ్చి ఆ రికార్డ్స్ అన్ని బదులు కొట్టి ఒక సెన్సేషన్ క్రియేట్ చేసింది సినిమాకి సింహం ఎవరు ఉన్నారంటే అది నందమూరి బాలకృష్ణ అనే రాయల్ సినిమా చేయాలంటే ఫ్యాషన్ సినిమా చేయాలంటే అది బాబే తప్ప ఇంకా ఎవరికి సాధ్యం కాదు అంత అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశారు ఆ ఎమోషన్ కానివ్వండి ఆ డైలాగులు కానివ్వండి మీ ఇంటికి వచ్చా మీ నటింటికి వచ్చా డైలాగులు కానివ్వండి చాలా ఇంటెన్స్గా చాలా ఎమోషన్గా ఇన్వాల్వ్ అయ్యి అద్భుతంగా పండించారు అది ఏ హీరోకి సాధ్యం కాదు అది ఉంది ఎన్బిక్ ఆయన వరే అవుతుంది ఈవెన్ మీరు డ్యాన్స్ ఈవెన్ కొత్త డ్యాన్స్ క్రియేట్ చేశారు అప్పుడు అదే మన అందల ఆడబొమ్మ ఇంకా ఇంకోటి రావయ్య ముద్దల మామయ్య మామయ్య నందమూరి నాయక అద్భుతమైన సాంగ్స్ అప్పుడు మనీష్ శర్మ గారు చాలా ఎక్సలెంట్ మ్యూజిక్ ఇచ్చారు అప్పుడు సెన్సేషన్ క్రియేట్ చేశారు అప్పుడు అందరు హీరోస్ అందరూ ఇప్పుడు మనీష్ శర్మ వెనక పట్టడం జరిగింది బాబు మాక్ మ్యూజిక్ ఇవ్వండి మాక్ మ్యూజిక్ ప్రొడ్యూసర్ కానివ్వండి ఇంకా చిన్న చిన్న బడ్జెట్ ప్రొడ్యూసర్ కానివ్వండి ఇలా మొత్తం ఇండస్ట్రీ అంతా మనీష్ శర్మ మనీష్ శర్మ అని మనీష్ శర్మని తెచ్చుకున్నారు అని పేరుని అదని మనం బాబే గురించి చెప్పాలంటే అప్పుడు బాగా హెవీ సబ్జెక్టు బాగా హెవీ డైలాగ్స్ ఉన్న సబ్జెక్ట్ హెవీ ఎమోషన్ చేయాలంటే అది సమ్మర్ సమయంలో స్టార్ట్ అయింది తర్వాత ఆ ట్రెండ్ని ఇంకా ప్రతి ప్రతి హీరో ఎస్ నేను ఒక సినిమా సింహంలాగా నేను పేర్పించుకోవాలని చెప్పి చాలా ట్రై చేశారు ఎన్నో రకాల సినిమాలు చేశారు కానీ అది కుదరలేదు కానీ ఆ సినిమా దగ్గర మంచి హిట్టేని అది ఒక ట్రెండ్ సెట్గా నిలబడింది ఆ సినిమా సంబర్ సింహారెడ్డి ఆయన ఆ సినిమా మన డైరెక్టర్ గురించి చెప్పాలంటే బీగోపాల్ గారు చాలా జాగ్రత్తగా అద్భుతంగా రావాలి తెర ముందు స్క్రీన్ ముందు ఫ్యాన్స్కి చాలా కన్వీన్యంగా ఉండాలని చెప్పి చాలా జాగ్రత్తపడి చిత్రకరించడం జరిగింది ఆయనకి నిజంగా మా నందమూరి ఫ్యామిలీ నుంచి ఆయనకి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇంక అంత చక్కటి సినిమా అందించారు మా నందమూరి ఫ్యాన్స్కి వాళ్ళని తల్లా ఎత్తుకుని తిరిగేటట్టు చేశారు వీ గోపాల్ గారు గోపాల్ గారు ఈ వేదిక నుంచి మీకు అన్న మీకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అయినా అప్పుడు సంబరసింహారెడ్డి కదండి లారీ డ్రైవర్ దాంతో నరసింహనాయుడు మన అంత లారీ డ్రైవర్ రౌ రౌడ్ ఇన్స్పెక్టర్ దాంతో తర్వాత సమర్సింహ నాయుడు ఇలా ఎన్నో అద్భుతమైన సినిమా సార్ కానీ సమర్సింహారెడ్డి ఒక ఆయనకి ఒక మహిళ నిలిచిపోతుంది స్పెషల్గా పోతుంది ఎందుకంటే ఇట్స్ ఫస్ట్ ఫ్యాక్షన్ మూవీ ఈ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో చూసుకుంటే అని అందులో డైలాగ్స్ కూడా చాలా జాగ్రత్త పడారు మరి ఎక్కువగా హెవీగా ఉండకూడదని చెప్పి చాలా చక్కగా డైలాగ్స్ రావడం జరిగింది ఇప్పుడు మీ మీ ఊరికి వచ్చా మీ ఇంటికి వచ్చా మీ ఇంటి అంటింటికి వచ్చాన ఒక డైలాగ్ ఉంది ఆ డైలాగ్ చాలా ఇంటెన్స్ ఉండాలి చాలా ఎమోషన్తో చెప్పే విధంగా ఉండాలి ఆ డైలాగ్స్ రాయితా ఆ విధంగానే ఉండాలి దానికి బా విగోపాల్ గారు ఆ రైటర్స్ అప్పుడు పచ్చుడి బ్రదర్స్ గారు వీళ్ళందరూ చాలా జాగ్రత్త పడి చాలా చక్కగా చేసుకోవడం జరిగింది మీరు చూసుకుంటే లైబ్రరీలో డైలాగ్ ఉంది గుడివార రాడు నా పేరు గుడివార రైడు నీళ్ళని అంటాడు నా పేరు గుడివారాయుడు నో తిరగక వాళ్ళు నన్ను గుడివార రౌడీ అంటున్నారు అని ఒక డైలాగ్ ఉంది అది అద్భుతంగా ఎంత అద్భుతంగా వచ్చిందంటే ఈ రోజు నిజంగా గుడివాడలో ఒక రౌడీ ఉన్నాడు అక్కడ చప్పక్కల గుడివడ రౌడీ సో వీకోపాల్ గారు ఏ ముహూర్తంలో ఆ డైలాగ్ పెట్టారో చాలా అద్భుతంగా పెళ్లింది అలానే సమస్మారెడ్డి డైలాగ్ రా ఇప్పుడు మీరు చూస్తారు మీరు ముందు మార్చ్ నా ఎలా పేరుకుందో ఈ జనరేషన్స్ వాళ్ళు గరా ఇప్పుడు ఐటీ వచ్చిన కొత్త జనరేషన్స్ వీళ్ళుగా మీరందరూ అందరూ చూసి సినిమాని అల్లరించని చెప్పి మీరు మీకు నచ్చిందని చెప్పి నేను అందరినీ కోరుకున్నాను మీరు అందరికీ సినిమా చూడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆనిస్తున్నాను అండ్ వీపోపాల్ గారికి థ్యాంక్స్ తెలియజేసుకున్నాను అదేగానే నేను ఇక్కడికి ఇచ్చేసిన పాత్రికలకి అందరికీ

ఫ్యాన్స్ అసోసియేషన్ చందు మరియు మిగతా ఇతరులకి మరియు ఫ్యాన్స్ అభిమానులకి మరియు నందమూరి ఫ్యామిలీకి ముఖ్యంగా ధన్యవాదాలు చెప్తున్నాం ఇక్కడ ముఖ్యంగా మేము చెప్పాల్సింది ఒకటే ఒక ఇరవై ఏళ్ళ కింద సినిమాలు సెల్యూషన్ చేసుకొని ఒక ఇప్పటివరకు ఒక ఫోర్ సినిమాలు చేశాము అలా ఒక నాలుగు సినిమాల్లో అన్నిటికీ అన్ని మించిన మించిన సినిమాలే ఫస్ట్ తొలి ప్రేమ ప్రేమ దేశం వెంకీ అండ్ మొన్న ఓయ్ అనే సినిమా తర్వాత సెవెన్ సినిమా అన్ని అన్నీ ఒకలానికి ఒకరు చెప్పుకోదగ్గ సినిమాలే అలా మేము కూడా ఒక ఇరవై వేల నాటి తీసుకొని ప్రేక్షకులకు మంచి విధంగా మంచిగా ఫోర్ కే డిషన్లో వస్తు ఫార్మాట్లో చేసి రిలీజ్ చేయాలని కొన్ని అనుకున్నాము అది వన్ బై వన్ బన్ చేసుకుంటూ వస్తున్నాము మరియు ముందుగా సరే ఈ నందమూరి ఫ్యామిలీస్కి ఒకటే కోరుకున్నది ఏంటంటే ఈ సినిమా విజయవంతం చేసి విజయవంతంలో మీరు కూడా సహకరించాలని కోరుతున్నాం అందరికీ నమస్కారం జనరల్గా బాలయ్య గురించి కొత్తగా చెప్పేది లేదు కొన్ని దశాబ్దాల క్రితం అంటే కొన్ని దశాబ్దాలు కాదు రెండు దశాబ్దాల క్రితం ఇంకా చాలా చిన్నవాళ్ళం సమరసింహారెడ్డి అనే ఒక ట్రెండ్ సెట్టర్ మూవీ ఎప్పటి నుంచో వెయిటింగ్ వేరే చెన్నకేశవ రెడ్డి రిలీజ్ అయినా కిక్ లేదు నరసింహనాయుడు పసేయలేదు కానీ ఈ మూవీ కోసం ఎంతలా వెయిట్ చేస్తున్నాను నేనే కాదు మిగతా వాళ్ళు అనేది తెలుసు సో దీన్ని ఫోర్కే మన డాల్బీ అట్మోస్లోకి తీసుకురావటం ఇప్పుడు ట్రైలర్ చూడటం లైక్ గూజ్ బంప్స్ ఆర్ ఆల్ ది ఫ్యాన్స్ ఓకే వారికి సిద్ధం అనేసి కొంతమంది ఏదో బయట ఇది అంటున్నారు లెట్స్ అగైన్ ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ బ్యాకే ఇండస్ట్రీలో ఉన్న ప్రతి రికార్డ్ని తుడిచిపెట్టాం ఇప్పుడు కొత్తగా ఏమన్నా రికార్డులు కావాలి అనుకునే వాళ్ళకి మేము చూపించబోతున్నాం గెట్ రెడీ మీ వి నాట్ గెటింగ్ బ్యాక్ వి బోంట్ గో మీరు ట్రోల్ చేస్తారా ఇంకోటి చేస్తారా కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి ఈ రోజున బాలయ్య గారిది ఎట్లా ఉంది అంటే ఆయన చేసే సమాజ సేవ కానివ్వండి పొలిటికలే కానివ్వండి ట్వంటీ ఫోర్ బై సెవెన్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అక్రాస్ ద గ్లోబ్ దెర్ ఈస్ నాట్ ఈవెన్ ఏ సింగిల్ సెకండ్ జై బాలయ్య బాలయ్య ఈ బోర్డ్స్ లేకోకుండా దిస్ వర్ల్డ్ ఈస్ నాట్ రన్నింగ్ ఐ అమ్ ఛాలెంజింగ్ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ మా ఫ్యాన్స్తో మీరు పోటీ పడదాము అనుకుంటే రండి చూపిస్తాం మళ్ళీ పాత్రికేయులకు మరి ముఖ్య అతిథి సార్కి మా నమస్కారాలు తెలుపుతూ బాలయ్య గారు ఫ్యాన్స్ ఇరవై సంవత్సరాల కింద ఏ విధంగా దీన్ని ఇండస్ట్రీ చేశారో ఏ విధంగా దీని అయితే ఇండస్ట్రీ చేశారో మళ్ళీ రీ కూడా దీన్ని ఇండస్ట్రీ చేయాలని బాలయ్య ఫ్యాన్స్ను కోరుకుంటూ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జనవరిలో సంక్రాంతి సందర్భంగా విడుదలైన చిత్రం సమరసింహారెడ్డి అప్పుడు మేము చాలా చిన్న పిల్లలుగా ఉండేవాళ్ళం అండి ఆ సినిమా చూసిన తర్వాత బాలకృష్ణ గారి ఈ యాక్షన్ కానివ్వండి ఆ సినిమాలో ఉన్న ఎమోషనల్ డైలాగ్స్ కానివ్వండి సాంగ్స్ కానివ్వండి ప్రతి ఒక్కటి కూడా ఒకటని కాదు ఆ రోజు సినిమా చరిత్రలో ఉన్న ప్రతి రికార్డుని కూడా సమరసింహారెడ్డి బ్రేక్ చేయడం జరిగింది అలాంటి సినిమా ఫోర్ కేలో వస్తుందంటే నందమూరి అభిమానులందరం పండుగ చేసుకుంటున్నాం ఈ సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందని ఎదురు చూస్తూ ఉన్నాం మార్చి రెండవ తారీఖు మనందరి ముందుకు ఫోర్త్ కేలో రిలీజ్ అవ్వబోతోంది అందరూ చూసి సినిమాని ఆదరించాల్సిందిగా కోరుకుంటూ జై బాలయ్య జై జై బాలయ్య బాలయా థాంక్యూ నమ్మని బాలేజర్ ఫ్యాన్స్ అందరికి వెలుగుగా ఉన్నారు వందనం వెలుగుగా చేసేయండి సబర్ డైలాగ్ చెప్తా ఒరే వీర నేను దొంగ రావాలి దొరలా వచ్చా నీ ఊరు వచ్చా నీ ఇంటికొచ్చా వచ్చా నీ నట్టింటికి నిజంగా నీ అమ్మ నేను రాయలసీమ గడ్డి మీద కానీ నీ అబ్బ ముల్తాడు కట్టి ఉంటే నీ మూతి మీద మలిసి నీ రారా చూసుకుందాం కత్తులతో కాదురా కంటి చూపుతో చంపేస్తా జై బాలయ్య మాకు ఈ సమరసింహారెడ్డి సినిమా వచ్చి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది మేము నా ఏజ్ కూడా ట్వంటీ సిక్స్ నాకు ఎప్పుడో చిన్నప్పుడు మా డాడీ నేను ఎత్తుకొని తీసుకెళ్ళాడు సినిమాకి అప్పుడు నేను చూపెలాను ఫ్యానిజం ఇప్పుడు ఈ రోజు మార్చి రెండో తారీఖున నందమూడు ఫ్యాన్స్ అంటే బాలయబాబు ఫ్యాన్స్ అంటే చూపిస్తాం జై బాలయ్య లక్ష్మీ డైలాగ్ చెప్తా జై బాలయ్య కుమారస్వామి గోపాలస్వామి సుబ్రహ్మణ్య స్వామి సీతారామస్వామి నారాయణ స్వామి అని ఐదుగురు కొడుకులు పుట్టి చనిపోయాక ఇక పుట్టేవాడు చంపేవాడు కావాలి కానీ చచ్చేవాడు కాపు కాకూడదని మొక్కి మరి పెట్టారా మా నాన్న నాకు లక్ష్మీ నరసింహ స్వామి అని జై బాలయ ఇక మమ్మల్ని సాయి సందరికి పండుగ పండుగ మార్చి సొంతమ్మ మరి వీలు అవుతుంది సమస్య మరి అందరూ తప్పకుండా వచ్చి తీయడంలో చూడాల్సిందిగా కోరుకుంటున్నాను Hi guys, uh, subscribe to JKTV. Subscribe to JKTV. Please subscribe to JKTV. Subscribe to JKTV. Hi Ki Namaskaram. Please subscribe to JKTV. Anderki, Namaskaram. Uh, please uh, like, share, and subscribe to JKTV.